అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం పట్టణం నుండి పలు ప్రాంతాల నుండి ముఖ్యంగా కళింగ వైశ్య కుటుంబ సభ్యులు దాదాపు 100 మంది కుటుంబాల నుండి 100 కుటుంబాల నుండి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా గతంలో స్తబ్దతగా ఉండిపోయిన నేపథ్యంలో మళ్లీ యాక్టివేట్ అయ్యి పార్టీ కోసం కష్టపడతాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, మనందరి బతుకులు బాగుపడాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే ఆయన సూపర్ 6 ఏదైతే అనౌన్స్ చేశారో దానికి కూడా అందరూ ఆకర్షితులయ్యాం. ఇంకా మా అందరు చిరు వ్యాపారులు కానీ, టౌన్లో ఉన్న వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ బతుకులు బాగుపడాలంటే ఆయన మళ్ళీ రావాలి, ఆయన వస్తేనే మనందరి బతుకులు బాగుంటాయనే ఉద్దేశంతో ఇంతమంది పెద్ద ఎత్తున 100 కుటుంబ సభ్యులు వచ్చి టీడీపీ అభిమానులు అందరూ కూడా మళ్ళీ యాక్టివేట్ అయ్యి ఈ ఎలక్షన్లో మేము పార్టీ కోసం కష్టపడతాం, ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మేము భయపడే ప్రసక్తే లేదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయడమే మా లక్ష్యం అని వీళ్ళందరూ వచ్చి నాతో చేతులు కలిపి ఈ రోజు ముందుకు నడవడం జరిగింది. కనుక వారందరూ కూడా టౌన్ నుండి, శ్రీకాకుళం పట్టణం నుండి పలు ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి కళింగ వైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పాదాభివందనాలు చేస్తున్నాను. అందవరపు శ్రీనివాసరావు గారి నేపథ్య ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు, వారి రిలేషన్స్, అలాగే పలు ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ రోజు రావడం జరిగింది కనుక వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.